Hi అండి. ఫస్ట్ అందరికీ కూడా శ్రీ విశ్వావసునామ సంవత్సర తెలుగు సంవత్సరాది శుభాకాంక్షలండి. ఈరోజు నేను ఉగాది పచ్చడి ఎలా చేస్తున్నాను ఏంటనేది చూపించబోతున్నానండి. మా అబ్బాయిని వేప పువ్వు తెమ్మంటే వేప రెమ్మలే పట్టుకొచ్చేసాడండి. వీటికి కొంచెం కొంచెం అక్కడక్కడ ఫ్లవర్స్ ఉన్నాయన్నమాట. అవి సపరేట్ చేసుకోవాలండి. ఈ వేప పువ్వు ఎలా వలవాలి ఏంటో చూసేద్దామండి. చూడండి, ఈ వేప రొబ్బకి బాగా ఫ్లవర్స్ ఉన్న ఇలా ఉంది కదండి రొమ్మ. ఈ రొమ్మలో బాగా విచ్చిన ఫ్లవర్స్ అయితే వలుచుకోవాలండి. ఇలా బాగా విడి విడిచిన పువ్వు అయితే చేదనిపించదండి, లేకపోతే గనక చేదుగా అనిపిస్తుందండి. ఎందుకంటే దీని పక్కన ఇలా పిందెల టైపులోను కొంచెం విచ్చి విచ్చకుండాను ఉంటాయి కదండి, అవి కూడా ఒలిచి గనక వేసేసామంటే పచ్చడి చేదుగా ఉంటుందండి. అలా కాకుండా ఇలా పూర్తిగా విచ్చిన ఫ్లవర్స్ అయితే ఒలుచుకున్నామనుకోండి, కాస్త సిరిచేదుగా ఉంటుంది. చాలామంది వేప పువ్వే కదా అని చెప్పి ఇది దూసేసి వేసేస్తారండి పచ్చళ్ళలో. చేదనిపించాలి కదా, చేదుగా కూడా ఉండాలి కదా అని చెప్పి వేసేస్తారండి. అలా వేసేయడం వల్ల ఏమవుతుందంటే మనం కొద్దిగా తినడానికి ఇబ్బందిగా ఉంటుందండి, మరీ చేదుగా అనిపిస్తుంది అనమాట. ఈ పిందెలు అనేవి వేప చేదు అనేది వీటిలో బాగా ఎక్కువగా ఉంటుందండి. అదే మనం ఇలా ఫ్లవర్లా ఒలుచుకున్నామంటే కొంచెం సిరిసేదుగా అనిపిస్తుందండి. ఇలా మా అమ్మ చిన్నప్పటి నుంచి కూడా ఇలా ఫ్లవర్ని సపరేట్గా వలవడం అనేది బాగా అలవాటు చేసేసారనమాట. దానివల్ల నాకు బాగా అలవాటు అయిపోయిందండి. కొంచెం లేట్ అయినా కూడా ఇలా ఫ్లవర్స్ని మాత్రమే వలుచుకుంటానండి. అందుకని మా పచ్చడి ఎప్పుడూ అంత చేదనిపించదు, చక్కగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఈ విధంగా వేప పువ్వు అంతా కూడా కష్టపడి ఒలిచేసాను అనమాట. ఇక ఇప్పుడు కొబ్బరి చెక్క తీసుకుని ఈ విధంగా ముక్కలు కట్ చేశాను. దీన్ని ఇప్పుడు చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకోవాలండి. ఈ కొబ్బరి అనేది మనకి తినటానికి టేస్టీగా ఉంటుందన్నమాట. పెద్ద పెద్ద ముక్కలు వేసుకుంటే అంత బాగుండదండి. ఇలా చిన్నగా తురిమి వేసుకున్నామంటే పచ్చడికి చాలా టేస్ట్గా ఉంటుందండి, తినటానికి కూడా బాగుంటుంది. కొబ్బరిని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేసుకున్నానండి. ఇప్పుడు అతి ఇంపార్టెంట్ అయింది మామిడికాయ అండి. మామిడికాయలు ఇప్పుడిప్పుడే వస్తూ ఉంటాయి కదా. ఈ మామిడికాయని ఎప్పుడు కూడా నేను పైన తొక్కు తీసి వేస్తానండి, ముక్కలు కట్ చేసి. ఈసారి అయితే నేను తొక్కుతోనే వేసేద్దాం అనుకుంటున్నానండి. కొంచెం వగర వగరగా ఉండాలని చెప్పి ఈ తొక్కును కూడా తీయకుండా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. దీన్ని కూడా ఎంత సాధ్యమైతే అంత చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుంటున్నానండి. తురిమితే మళ్ళీ ఆ టేస్ట్ వేరేగా ఉంటుంది. ఇలా పీసెస్ కింద కట్ చేసుకుని వేసుకుంటే ఈ టేస్ట్ వేరేగా ఉంటుందండి. అందుకని మామిడికాయను కూడా ఈ విధంగా చిన్న చిన్న పీసెస్ కింద అయితే కట్ చేసేసుకుంటున్నాను.
ఈ విధంగా మామిడికాయను కూడా చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసేసుకున్నానండి. ఇక అన్నీ కూడా రెడీ చేసి పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు పచ్చడి ఎలా కలపాలో ఏంటో చూసేద్దాం. దానికోసం ముందుగా ఒక కొత్త గిన్నె అయితే తీసుకున్నానండి. ఆల్రెడీ నేను చింతపండు అయితే గుజ్జు తీసుకుని పెట్టుకున్నాను అనమాట. పులుపు కోసం ఈ చింతపండు గుజ్జు తీసుకోవాలి ఫస్ట్. ఆ తర్వాత చేదండి, వేప పువ్వు, అలాగే ఇప్పుడు తీపి అండి. తీపి కోసం బెల్లం తురుమండి, తురుము తీసుకుని పెట్టుకున్నాను అనమాట. బెల్లం తురుము ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు వగరుగా ఉండడం కోసం దీంట్లో మామిడికాయ వేసుకుంటామండి. మామిడికాయనే వగరు అంటారనమాట. ఇక మామిడికాయ ముక్కలు అయితే వేసేసుకుంటున్నాను. ఇప్పటికి నాలుగైనాయండి. తీపి, చేదు, పులుపు, వగరు. ఇవి మనకు ఆప్షనల్ అండి, పుట్నాల పప్పు అంటారనమాట. అలాగే కొబ్బరి ముక్కలు, ఇక అరటి పండుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. ఈ అరటి పండుని ఇలా ముక్కలు కట్ చేసి వేయడం వల్ల ఏమవుతుందంటే పచ్చడి చిక్కదనం వస్తుందన్నమాట. అందుకని అరటిపండు ముక్క. ఇకపోతే కొద్దిగా సాల్ట్, ఉప్పు, ఉప్పుగా ఉంటుందంటారు కదా, నేనైతే చిటికెడు ఉప్పు వేసుకుంటున్నాను. అలాగే ఒక చిటికెడు కారం. తీపి, పులుపు, వగరు, చేదు, ఉప్పు, కారం, ఈ షడ్రుచులండి. ఇక ఈ కొబ్బరి, అరటిపండు, పుట్నాల పప్పు అనేవి ఆప్షనల్ అండి, మనకి టేస్ట్ కోసం అనమాట. ఇవి ఎక్స్ట్రా వేసుకోవడం నేను అలా అనుకుంటున్నాను. ఎందుకంటే మనకి ఆరు రుచులతోనే చెయ్యాలి కదా. మరి పుట్నాలు, కొబ్బరి, ఈ అరటిపండు అనేవి ఎందుకు వేస్తారో నేను ఎప్పుడు ఎవరిని అడగలేదు. నాకు చిన్నప్పటి నుంచి రొటీన్ పద్ధతి అలవాటైపోయింది, నేను కూడా అట్లానే చేసేస్తున్నానండి. ఇక ఈ విధంగా అన్నీ వేసేసుకున్నాక చక్కగా ఒక గరిటె తీసుకుని బాగా కలుపుకోవాలండి. ఎంత చిక్కగా ఉంటే అంత టేస్టీగా ఉంటుంది. దాన్ని మనకి ఎలా కావాలి, కొంచెం పలుసుగా కావాలా చిక్కగా కావాలా అనేది ఇక్కడ తీపి పులుపు అన్నీ చూసుకుంటూ వాటర్ అయితే పోసుకుని కలుపుకోవాలండి. నేనైతే ఈ క్వాంటిటీలో కలిపాను అనమాట. మా పిల్లలకి ఈ విధంగా చిక్కగా ఉంటేనే ఇష్టం అండి, అందుకని. చాలామంది ఈ పచ్చడిని వాటర్లా కలుపుతారండి, చాలా పలసగా ఉంటుంది, ఉప్పుగా ఉంటుందండి. అదేంటో మరి నాకైతే చిన్నప్పటి నుంచి ఇలా అలవాటైపోయింది. ఇదే ప్రాసెస్ అనేది నేను చేస్తూనే ఉంటానండి. మీ పచ్చడి ఇంత చిక్కగా ఎలా ఉంటుందని కూడా అడుగుతారండి. ఇక పచ్చడి అయితే రెడీ అయిపోయిందనమాట. దేవుడి దగ్గర పెట్టేసి ఆ ప్రసాదం అయితే తీసుకొచ్చానండి. ఇదిగోండి, టేస్ట్ చేద్దామని చెప్పి చూస్తున్నాను అనమాట.
ఇక టేస్ట్ అయితే మాత్రం పర్ఫెక్ట్గా బాగా కుదిరిందండి. పులుపు, కారం, వగరు, చేదు ఇవి మాత్రం చక్కగా సరిపోయినాయండి. ఇక మా పిల్లలైతే ఈ పచ్చడి ఇంత కష్టపడి చేసినా ఒక్క పావు గంటలో తినేస్తారండి. అంత ఇష్టంగా తింటారనమాట. అదేంటో ఈరోజు కుదిరినట్టుగా మనం ఎప్పుడన్నా చేసుకుందామన్నా కుదరదు, చేసుకుందామన్నా కూడా ఇంట్రెస్ట్ ఉండదండి. ఈ పచ్చడి అంటే నాకు కూడా చాలా ఇష్టం అండి. ఉగాది పచ్చడి సంవత్సరానికి ఒక్కసారి తింటామేమో, దీని టేస్ట్ కూడా చాలా బాగుంటుందన్నమాట. ఇక మరి నేను మాత్రమే తింటున్నాను, మరి మీరు కూడా పచ్చళ్ళు చేసేసుకున్నారండి, తిన్నారా? అయితే నా వంతుగా నేను కూడా మీకు ఈ పచ్చడి అనేది టేస్ట్ చూపించేస్తున్నానండి. మరి మీరు కూడా టేస్ట్ చూసేయండి. అలాగే ఈ కొత్త సంవత్సరం అందరం కూడా ఆనందంగా, సంతోషంగా, సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో మంచిగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగే మీ ఆశీర్వచనాలు కూడా నాకు ఉండాలని కోరుకుంటున్నానండి. మరి నా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.